ప్రజాస్వామ్య పద్ధతిలో జరగవలసిన ఎన్నికలు కుట్రలు, మోసాలతో జరిగాయని, ఈవీఎంల ద్వారా మోసాలకు పాల్పడి గెలుపొందారని తాను అనుకున్నట్లు ప్రజలు కూడా అనుకుంటున్నారని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ mla kethireddy venkatarami reddy అన్నారు. శుక్రవారం ఆయన ధర్మవరంలోని తన నివాసంలో ఈవీఎంల ద్వారా దేశవ్యాప్తంగా ఎన్నికల్లో మోసాలు జరిగాయంటూ డెమో ద్వారా వివరించారు. నియోజకవర్గంలో పోలైన ఓట్లు, ఈవీఎంల ద్వారా లెక్కించిన ఓట్లలో భారీ వ్యత్యాసాలు ఉన్నాయన్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇలా జరగలేదని, దేశంలో పలు రాష్ట్రాల్లో ఈవీఎంల ద్వారా మోసాలు జరిగి గెలిపించారని చెప్పారు. దేశవ్యాప్తంగా 140 నియోజకవర్గాల్లో మోసాలు జరిగినట్లు తెలుస్తోందన్నారు. రాష్ట్రంలో ఒక ప్రణాళిక ప్రకారం కౌంటింగ్ రోజు ఉదయం 10 గంటలకే కూటమి అభ్యర్థులు 120 సీట్లు గెలిచారు. 150 సీట్లు గెలిచారంటే టీవీల్లో చూపించారన్నారు. ఇలా చేయటం వల్ల కౌంటింగ్ లో ఉన్న వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు బయటికి వెళ్లిపోతే అధికారులతో వన్ సైడ్ గా చెప్పించుకోవచ్చని పథకం పన్ని అమలు చేసినట్లు తెలుస్తుందని చెప్పారు. తాను ఓడిపోయిన బాధలో మాట్లాడలేదని, తాము వేసిన ఓట్లన్నీ ఎక్కడికి పోయాయని ప్రజలు అడుగుతున్నారని తెలిపారు. కొత్త ప్రభుత్వానికి 6 నెలల పాటు సమయం ఇవ్వాలని, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వారు ఏమాత్రం ప్రయత్నిస్తారో వేచి చూడవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. తాను ఓడినా ప్రజల కోసం గొంతు వినిపిస్తానన్నారు.